హాయ్ అండి, మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకుది పెళ్ళైతే ఉంది, అక్కడికి వచ్చాము. ఇవైతే అంతా గాజులు వేయించుకుంటా ఉన్నారు చూడండి. నాకు కూడా నాకు ఇవి బాగున్నాయని చెప్పేసి చూపిస్తా ఉన్నాను. వీళ్ళంతా గాజులు వేయించుకొని వేస్తున్నారు. అప్పుడేనే నేను లాస్ట్గా లాస్ట్లో పోతే నేను ఇవి బాగున్నాయి గ్రీన్ కలర్ అని చెప్పేసి ఇవి తీసుకుంటాను. చూసారు కదా, ఇది హల్దీ ఫంక్షన్. ఇక్కడైతే బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అంతా హల్దీ ఫంక్షన్లో. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అంతా. ఆ పెళ్లి కొడుక్కి పసుపు పెట్టేటప్పుడు అయితే నేను మిస్ అయ్యాను, లేట్గా వెళ్ళాను కదా అందుకోసమనే మిస్ అయిపోయాను. ఇప్పుడైతే వీళ్ళంతా చూడండి అంతా బాగా డ్యాన్సులు చేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు హల్దీ ఫంక్షన్కి. అంతా అన్ని కలర్ డ్రెస్ వేసేస్తున్నారు డ్యాన్సులు. మా సైడ్ అయితే ఇట్లా జరుగుతుంది పెళ్ళి. చూడండి అంతా ఏర్పాట్లు ఎట్లా ఉంటాయి చూడండి, ఎంత బాగా అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పసుపు నీళ్ళన్నీ పోసేస్తున్నారు వీళ్ళు. ఆడవాళ్ళు కూడా అంతా డ్యాన్సులు చేస్తున్నారు పెళ్ళి. ఇది పెళ్ళి చప్రం, పెళ్లి చప్రం డెకరేషన్. నా ఫ్రెండ్ కొడుకు పెళ్ళి. ఇదైతే మా ఇంటి దగ్గర ఇది. ఇంతసేపు మగ మగవాళ్ళంతా కూర్చున్నారు, ఇప్పుడు ఆడవాళ్ళంతా చూడండి డ్యాన్సులు చేస్తూ ఉన్నారు వీళ్ళంతా. మా పక్క అయితే ఇట్లా ఉంటారంతా డ్యాన్స్ చేస్తూ బాగా ఎంజాయ్ ఫంక్షన్ టైంలో. చూడండి ఇక్కడైతే ఇంకా కూర్చొని వేస్తున్నాం. నేను నా ఫ్రెండ్ ఇంకొక ఫ్రెండ్ అయితే కూర్చోయినాము. మా ఫ్రెండ్ పెళ్ళికైతే మేమిద్దరం, నా ఫ్రెండ్ నేను వచ్చినాము. ఇంకొక ఫ్రెండ్ కొడుకు పెళ్ళి. చూడండి నవ్వుతా ఉంది నేను వీడియో తీసుకుంటా ఉంటే. ఇదైతే ఏందో వడ్లు దంచేదంట. వడ్లు మా సైడ్ అయితే చూడండి ఎట్లా చేస్తాం మేము అన్ని కార్యక్రమాలు. ఇది వడ్లు దంచేది పెళ్ళి కొడుకు అబ్బాయి. ఇదైతే అందరూ పూజ అయితే చేస్తూ ఉన్నారు చూడండి. జనం దండిగా వచ్చినారు. ఇక్కడ ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి కదా, వర్షం వచ్చేటట్లుంది, అందుకోసమే అన్నీ తొందర తొందరగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇది మంచి ఫంక్షన్ టైంలో వచ్చేది ఈ వర్షాలు. ఫంక్షన్ లేకున్నప్పుడు అయితే రాదు, ఫంక్షన్లు చెడగొట్టే కోసమే వస్తుంది వర్షము. ఇదైతే ఇట్లా చేస్తున్నారు. మీ సైడ్ ఇట్లా చేసేటట్లుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము ఇవన్నీ చేస్తామని చెప్పేసి. చూడండి వడ్లు ఉంటాయి కదా, వడ్లు తీసుకునేసి ఇప్పుడు ఇవైతే దంచుతారు. ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు అన్ని కార్యక్రమాలు. దీంట్లో అయితే పోసేసి ఎంత దంచేది ఇప్పుడు.
ఇప్పుడైతే పెళ్ళి కొడుకు టెంకాయ కొట్టేసి పూజ చేసి తర్వాత వాళ్ళకైతే అవి ఇచ్చేస్తే వాళ్ళు అన్నీ దంచుతారు. కలశానికి అయితే పూజ చేసేస్తా ఉన్నారు పెళ్ళి కొడుకు. టెంకాయ కొట్టాలా, అక్కడ రాయి లేదు కదా, కింద మట్టే ఉంది, అందుకోసం రాయి కోసం చూస్తూ ఉన్నారు టెంకాయ కొట్టేకి. అది కూడా అయిపోయింది టెంకాయ కొట్టేది. ఇవే చిన్న చిన్న ప్రోగ్రాంలే చాలా లేట్ అవుతుంది పెళ్ళిళ్ళలో. ఇంటి దగ్గర చేసే కార్యక్రమాలు ఇవన్నీ చేసుకొనేసి ఇంటి దగ్గర ఇవన్నీ అయిన తర్వాతే అక్కడ ఫంక్షన్ హాల్కి పోయేది మా సైడ్ అయితే. పెళ్ళి కొడుకు వాళ్ళ మేనత్త ఈమె అన్నీ చేయాలంట, అందుకోసం అన్నీ ఎక్కే చేస్తూ ఉంటారు. ముత్తైదులకంతా కుంకుమ ఇస్తున్నారు, దంచాలి కదా వాళ్ళకి, ఎవరు దంచుతారో వాళ్ళకైతే కుంకుమ అయితే పెడతా ఉన్నారు. అందరూ బాగా ఫుల్ ఎంజాయ్ బాగా జరిగింది. అన్ని కార్యక్రమాలన్నీ బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ, ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా బాగా చూడండి. వీళ్ళకైతే తాంబూలాలు ఇస్తూ ఉన్నారు. తాంబూలం ఇచ్చేసిన తర్వాత ఇవైతే దంచేదంట. మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు పెద్ద అబ్బాయిది పెళ్ళి. ఇంకా ఒక ఫ్రెండ్ ఉంది, ఆమె కొడుకుది కూడా దగ్గరలోనే అవుతుంది. మీ సైడ్ కూడా ఇట్లా చేస్తూ ఉంటారా? చేస్తే కామెంట్ చేయండి. మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మేము కూడా ఇవన్నీ శాస్త్రాలన్నీ చేస్తామని చెప్పి. మా సైడ్ అయితే ఈ శాస్త్రాలన్నీ చేస్తూ ఉంటారు, ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. హల్దీ ఫంక్షన్ రోజే ఇవన్నీ ఇంటి దగ్గర ఇవన్నీ ఇక్కడ చేసుకొనేసి తర్వాత అక్కడికి పోయేది. పెళ్ళి కొడుక్కి హల్దీ పెట్టేటప్పుడైతే నేను పోలేదు, లేట్ అయిపోయింది, అంతసేపుకి అయిపోయింది.
పోయేసి గాజులు వేయించుకుంటారు అందరూ. అందరిది అది కూడా అయిపోయింది. లాస్ట్లో నేనే మా ఫ్రెండ్ అయితే గాజులు వేయించుకోమని చెప్తే నాకైతే ఏవి నచ్చితే అవి తీసుకున్నాను. ఇదిగోండి, ఈమె కూడా నా ఫ్రెండే. ఈమె కొడుకుది కూడా పెళ్ళి. ఇక ఈమె నా ఫ్రెండ్, వీళ్ళ కొడుకుదే పెళ్ళి, వీడు చిన్నోడు. ఇప్పుడైతే నాగులు చేసేకి అని చెప్పేసి అంత పుట్టు దగ్గరికి అయితే పోతూ ఉంటాము. చూడండి, ఇది పెళ్లి కొడుక్కి ఇట్లా పైన ఒకటి వైట్ది బట్ట అనేది పట్టుకొనేసి దాని కింద ఇట్లా నిలబడుకొనేసి పోయేది. దూరం పోవాల, అందుకోసమే ఇట్లా ఇంటి దగ్గర నుంచి ఇవన్నీ ఇట్లా ఏర్పాట్లు చేసుకొని పోతా ఉన్నారు. చూడండి ఎంతమంది వచ్చేస్తున్నారు, ఇక్కడికే జనం దండిగా వచ్చేస్తున్నారు. అక్కడికి పోయాం కదా, పుట్ట దగ్గర అయితే ఇవి ఉన్నాయి కదా, గుడి దగ్గర నాగులు అంటారు వీటికి, నాగురాడ్లు. అట్లకైతే అంతా పసుపు కుంకుమ పెట్టేసి దారం దారం చుట్టేది. ఇది ఒక తొమ్మిది చుట్లు దారం చుట్టేసి చూడండి, తొమ్మిది చుట్లు అయితే చుట్టాల దారము పెళ్ళికొడుకు. అక్క వచ్చేసి పెళ్ళికొడుకుల వాళ్ళ మేనత్త. ఇదైతే ఇంకా అయిపోయింది కదా. దీనికైతే పసుపు కుంకుమ అంతా పెట్టేస్తున్నారు. పిల్లలకి వచ్చేదని చెప్పేసి పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా పసుపు అంతా పూసేసి ఆ విగ్రహాలకి బట్టలంతా పెట్టేసి ఇప్పుడు ఊరికే అట్లా పసుపు కుంకుమ వేపించేసి అట్లా పూజ అయితే చేపిస్తారు. ఈ పిల్లలకంతా ఏడొస్తుంది కదా ఈ కాలంలో, ఆడపిల్లలు అయితే చేస్తారు. ఇక్కడైతే అయిపోయింది అది. ఇక్కడ రిసెప్షన్ ఉంది కదా, ఇక్కడైతే రిసెప్షన్కి వచ్చేసాం చూడండి. పెళ్లి కూతురు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇక్కడైతే ఫుల్ వర్షం, వర్షంలోనే మేము నానుకుంటూనే వచ్చేసినాము. మేము బయలుదేరి వచ్చే తలకైనా ఫంక్షన్ హాల్లో ఫుల్ వర్షం ఉంది, జనం ఎక్కువ వచ్చేస్తున్నారు చూడండి. టైం కూడా అయిపోయింది, బాగా నానుకొని అయితే వచ్చేసినాం మేము. ఇప్పుడైతే చూడండి, నేను మా ఆయన నా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు కోడలు అయితే ఫోటో అయితే దిగాం మేము వీడియో. ఇట్లా బాగా జరిగింది, ఫుల్ జనం ఉన్నారు. అమ్మాయి బాగుంది, అబ్బాయి మంచోడు, సాఫ్ట్వేర్, ఇద్దరు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు. చూడండి జనం అయితే చాలా జనం వచ్చేస్తున్నారు ఇక్కడైతే. అంతా భోజనాలకైతే పోతూ ఉన్నారు. వర్షంలోనే అంతా నానుకొని వచ్చేసి భోజనాలు తినుకుంటూ అట్లే పోతూ ఉన్నారు. అదే అయిపోయింది, ఇంక భోజనాలకైతే వచ్చేసాము. ఒక్కొక్క ఐటమే పెట్టేస్తున్నారు వాళ్ళు. టైం అయిపోయింది కదా, అప్పుడే తొమ్మిదిన్నర అయిపోయింది. ఒక్కొక్కటి పెట్టేస్తుంటే ఇంక ఐటెంలన్నీ ఏది తీసుకునేది తినేస్తూ ఉంటాం. ఒక్కొక్క ఐటెం పెట్టినప్పుడంతా ఒక్కొక్కటి తినేస్తూ ఉంటే టైం అయిపోతుందని చెప్పేసి ఇంక అన్నీ వచ్చేదాకా కూర్చుంటే టైం అయిపోతుంది కదా, అందుకోసమే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినేస్తూ ఉన్నాము. వాళ్ళు పెట్టిండేది జనం ఎక్కువ ఉన్నారు, అంతా పాపం వెయిట్ చేస్తూ ఉన్నారు తినే కోసము.
మనము వెనకాల ఉండే వాళ్ళకి కూడా జాగా ఇడ్సాలి కదా, అందుకోసమే తొందర తొందరగా అయితే తినేస్తాను. ఓలిగ వేసేస్తున్నారు. ఓలిగైతే బాగా మెత్తగా బాగుంది చూడండి. నెయ్యి వేస్తున్నారు దాంట్లోకి. ఇప్పుడు గీ రైస్, కుర్మా, జాంగీరు అన్నీ పెట్టేస్తున్నారు. అయిపోయింది కదా. ఇది చూడండి, తెల్లవారుజాములో అయితే పెళ్ళి. ఇది నాలుగు గంటల్లో తలవాలు. అప్పుడైతే వచ్చేసినాం. అప్పుడు కూడా వర్షం వస్తుంది. నైట్ నాలుగు గంటలకు వచ్చినాము. అప్పుడు తలవాలు అవుతున్నాయి చూడండి. ఆవిడైతే వచ్చేసినాం. నిద్ర కండ్లు అంతా నిద్రలోనే ఉన్నారు. ముహూర్తము అప్పుడే ఉండేది తెల్లవారుజాము నాలుగు గంటల. అప్పుడైతే వచ్చేస్తున్నాము. మంగళసూత్రం అయితే అబ్బాయి కడతా ఉన్నాడు. స్వామి అయితే మంత్రాలు చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇంకా అక్కడ పోదామని చెప్తే అక్కడ ఫుల్ ఉన్నారు. పైన పోదామని చెప్పేస్తే నేనైతే ఇట్లే తీసుకున్నాను. ఇది కొంచెం డొల్లుగా వచ్చింది. టీవీలో వస్తా అంటే తీసుకున్నాను. అక్కడ పోయే కాలేదు పైనకి, అందుకోసమే ఇక్కడే కూర్చొనేసి ఇట్లా తీసుకున్నాను. అందుకోసమే ఇట్లా కొద్దిగా అట్లా వచ్చింది. అక్కడైతే జనం ఉన్నారు, పైనకి ఎక్కి పోలేదు నేను, ఇక్కడే ఉండేసి చూడండి. అంతా అడ్డం నిలబడినారు, తీసుకొనేకే అవుతా ఉండలేదు తలవాలు అయ్యేటప్పుడు. ఇక్కడి నుంచినే అట్లా నేనైతే తీసుకొని ఉన్నాను. ఇదంతా ఫుల్ డెకరేషన్ బాగా చేస్తున్నారు. ఫంక్షన్ అంతా బాగుంది. తెల్లవారుజాము నాలుగు గంటల్లో తలంబ్రాలు. మేము అప్పుడే కూడా బయలుదేరినాము. ఇప్పుడే మంగళసూత్రం అయితే కడుతున్నారు, అంతా అత్యంతలు వేస్తూ ఉన్నారు ఇక్కడి నుంచినే చూడండి. నైట్లో ఎక్కువ వచ్చేస్తున్నారు జనము. ఇప్పుడైతే నాలుగు గంటలకే కదా, అందుకోసమేనే కొంచెం జనాలంతా తక్కువగానే వచ్చినారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పాలు పోస్తున్నారు చూడండి. ఇదే అండి మా ఆయన, నేను, నా కొడుకు ముగ్గురం అయితే పాలు పోసేస్తున్నాము. ఆ పెళ్లి కొడుకు అయితే మా కొడుకుకి కూడా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్. వాళ్ళమ్మ నాకే ఫ్రెండు, వాళ్ళ నాన్న మా ఆయనకి ఫ్రెండు.